జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాకు చెందిన ఇద్దరిని ఐదవ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి వారి నుంచి సొత్తు రికవరీ చేశారు. ఈ ముఠాకు చెందిన ప్రధాన సూత్రధారులు ముగ్గురు పరారీలో ఉన్నారని సిపి సాయి చైతన్య వెల్లడించారు. నిజామాబాద్ నగరంలోని నాగరం బ్రాహ్మణ కాలనీకి చెందిన పవన్ శర్మ ఈ నెల ఇరవై మూడున ఇంటికి తాళం వేసి వెళ్లాడు. గుర్తు తెలియని దొంగలు తాళం పగలగొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. బీరువాను తెరిచి అందులో ఉన్న ముప్పై మూడు తులాల బంగారం, ఇరవై ఐదు తులాల వెండి, ముప్పై వేల నగదు ఎత్తుకెళ్లారు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఐదవ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు సాగించారు. ఆదివారం గతంలో నేరాలకు పాల్పడిన దొడ్డి కొమరయ్య కాలనీకి చెందిన ఆకాష్, ధర్మపురికి చెందిన సల్మాన్లు నాగరంలో ఆటో రిక్షాలో అనుమానాస్పద స్థితిలో సంచరిస్తున్నారు. వారిని ఐదవ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. తామే పవన్ శర్మ ఇంట్లో చోరీకి పాల్పడ్డట్లుగా అంగీకరించారు. షేక్ సాదక్ ఆధ్వర్యంలో ఐదుగురు వినోద్, రమేష్, ముక్తే సాయినాథ్లతో కలిసి ఈ చోరీకి ప్లాన్ చేశామని అంగీకరించారు. ఆకాష్కు చెందిన ఆటో రిక్షాలో తాళం వేసి ఉన్న ఇండ్ల కోసం రెక్కీ చేస్తారని పవన్ శర్మ దుర్గా పూజ కోసం ఇంటికి తాళం వేసి వెళ్లినట్లుగా గుర్తించారు. ఇరవై మూడు నాడు ఐదుగురితో కలిసి ఆటోలో పవన్ ఇంటికి వెళ్లి కొద్ది దూరంలో ఆటో రిక్షాను పార్క్ చేసుకున్నారు. చుట్టుపక్కల పరిస్థితులు చూసుకున్నారు. సాయినాథ్, ఆకాష్, సల్మాన్లు పవన్ ఇంటికి మూడు వైపులా కాపలాగా ఉండగా షేక్ సాదిక్, వినోద్లు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి వెళ్లి బీరువాలో ఉన్న బంగారం, వెండి, నగదు ఎత్తుకొని అంతా కలిసి ఆటో రిక్షాలో పారిపోయారు. పట్టుబడిన ఇద్దరి నుంచి ముప్పై ఒకటి తులాల బంగారు ఆభరణాలు, ఆటో రిక్షాలను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ముగ్గురు కోసం గాలిస్తున్నామని కమిషనర్ తెలిపారు. ఈ చోరీ కేసు సాధనలో ఏసీపీ రాజా వెంకటరెడ్డి పర్యవేక్షణలో సీఐ శ్రీనివాస్, ఐదవ టౌన్ ఎస్ఐ గంగాధర్లు చాకచక్యంగా పనిచేశారని కమిషనర్ సాయి చైతన్య అభినందించారు.
వినోద్ చౌహాన్, సాయినాథ్, తర్వాత షేక్ సల్మాన్ అలియాస్ సోను అండ్ ఆకాష్, ఈ ఐదుగురు ఒక టీంలా ఫామ్ చేసి దొంగతనాలు చేయడం ఇవన్నీ అలవాటు పడ్డారు. జల్సాల కోసం డబ్బులు సంపాదించడానికి, ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం, దాని ద్వారా డబ్బుల్ని ఖర్చు చేయడం అలవాటు పడ్డారు. ఆ పథకంలో భాగంగానే అశోక్ అనే అతను ఏదైతే ఏ ఫైవ్ ఉన్నాడో అతనికి ఆటో ఉంటుంది, అది దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఆకాష్ ఆకాష్ అనే అతనికి ఆటో ఉంటుంది, ఆయన దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఈ ఐదుగురు రాత్రిపూట రెక్కీ చేసుకుంటూ ఈ బ్రాహ్మణ్ బ్రాహ్మణ్స్ కాలనీలో రెక్కీ చేస్తే ఏదైతే తాళం వేసిన ఇల్లు ఏమున్నా ఐడెంటిఫై చేస్తారు.